ఒక్క చిన్న అడుగే, కానీ ఆత్మవిశ్వాసం లేని రోజులు. కళ్ళు ఏదీ చూడలేను అనిపించేది, కాళ్ళు లేచి పరిగెత్తలేను అనిపించేది. మనసంతా వెలతి, చుట్టూ అంతా చీకటి. ఒక్క చిన్న అడుగే, కానీ ప్రయత్నం వ్యర్థమైపోతుందేమో అనిపించేది. కన్నీళ్లు తెలియకుండానే వస్తున్నాయి. నాకు అవసరమైన విశ్వాసం ఎక్కడ దొరుకుతుందో అని నా మనసు 1000 ఏళ్ల వెనక్కి తిరుగుతుంది. కృష్ణుడు అర్జునుడికి గీత బోధించినప్పుడు చెప్పినది ఒక్క అడుగు వేయి విశ్వాసంతో. సీత లంకలో రాముడి రాక కోసం వేసినది ఒక్క అడుగు విశ్వాసంతో. 1857 నుంచి 1947 వరకు భారతీయులు వేసినది ఒక్క అడుగు విశ్వాసంతో. మంగళ్యాన్ ఆకాశంలోకి ఎగరవేసినప్పుడు ఇండియన్ సైంటిస్టులు చేసింది ఒక్క అడుగు ఆకాశాన్ని తాకాలన్న విశ్వాసంతో. 2011 వరల్డ్ కప్ ఫైనల్స్లో ధోని చేసింది ఒక్క అడుగు దేశాన్ని గెలిపించాలన్న విశ్వాసంతో. తండ్రిని కోల్పోయిన ఏఆర్ రెహమాన్ తన జీవితంలో వేసినది ఒక్క అడుగు సంగీతమే ఆశ అన్న విశ్వాసంతో. టేలర్ స్విఫ్ట్ తన పాటలు పోయినప్పటికీ వేసింది ఒక్క అడుగు తన కలలు పట్ల విశ్వాసంతో. జెర్సీ సినిమాలో తండ్రి తన కొడుకు కోసం వేసింది ఒక్క అడుగు బతికే ఉంటాడన్న విశ్వాసంతో. అంతెందుకు, మొన్నే హెచ్సియులో విద్యార్థులు పోరాడింది ప్రకృతిని కాపాడగలమన్న విశ్వాసంతో. ఇవన్నీ చూశాక నా మనసు నన్ను ప్రశ్నించింది, నీ చుట్టూ ఇంత విశ్వాసపు ప్రతిధ్వనులు ఉన్నప్పుడు నువ్వు నిశ్శబ్దంగా ఉండిపోతావా? సరే, ఈసారి నీ మాటే వింటాను, ఒక్క అడుగు వేస్తాను విశ్వాసంతో. ఓ విశ్వాసం, నన్ను కూడా గెలిపిస్తావా?